Hi friends, welcome to my channel. JMR గారు తన కోసం వచ్చిన వ్యక్తులందరినీ లోపలికి రమ్మనగానే వాళ్ళు వచ్చి హాల్లో కూర్చుంటారు. ఇక JMR గారు లక్ష్మితో మాట్లాడి కిందికి దిగొస్తారు. ఇక JMR గారు రాగానే అందరూ లేచి నిలబడతారు. ఇక కూర్చోమని సైగ చేస్తూ JMR గారు కూడా అక్కడ సోఫాలో కూర్చుంటారు. ఇక ఇలా చెప్తూ ఉంటారు JMR గారు, నేను స్టార్ట్ చేయబోయే కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన అన్ని వ్యవహారాలని నా కూతురే చూసుకోబోతుంది అని అనగానే మిత్ర నవ్వుకుంటూ JMR గారిని చూస్తూ ఉండిపోతాడు. ఇక మళ్ళీ JMR గారు ఇలా అంటూ ఉంటారు, రేపే నా కూతురు అమెరికా నుండి ఇక్కడికి రాబోతుంది అని చెప్తారు JMR గారు. పైనుండి లక్ష్మి అంతా గమనిస్తూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇలా అంటుంటారు JMR గారు, అంతేకాదు నా వ్యాపారాలన్నింటికి సంబంధించిన వ్యవహారాలని, నా వ్యాపారాలని అన్నీ నా కూతురే చూసుకోబోతుంది అని నొక్కి మరీ చెప్తూ ఉంటారు JMR గారు. ఇక మళ్ళీ అర్జున్ని మిత్రాని తన దగ్గరికి రమ్మని పిలిచి అర్జున్ చేయిని మిత్ర చేతిలో, మిత్ర చేయిని అర్జున్ చేతిలో పెట్టి, ఇక ఎవరు ఈ ప్రాజెక్ట్కి అర్హులో నా కూతురే నిర్ణయించి ఈ ప్రాజెక్ట్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తుంది అని JMR గారు వాళ్ళిద్దరి చేతులని కలిపి అంటూ ఉంటారు. ఇక మిత్ర ఆశ్చర్యంగా అర్జున్ని JMR గారిని చూస్తూ ఉండగా ఇక విషయం మొత్తం తెలిసిన అర్జున్ మాత్రం కూల్గా ఉంటాడు. ఇక లక్ష్మి సంయుక్తలాగా వచ్చినప్పుడు మిత్ర ఏం చేయనున్నాడు, లక్ష్మి ప్రాజెక్ట్ని ఎవరికి అప్పగించనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.